విజయ గారికి అంటే బాగా చేసినట్టున్నారు డెఫినెట్గా తెలుగు ఆడియన్స్కి ఇంకా ఈ సాంగ్ అసలు మామూలు ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి మీరు ఫంక్షన్కి ఎంత టైం ఎప్పుడు ఉంటుంది సార్ మీకు పాటలు పాటలు కొడుతూ ఆర్ఆర్ కొడుతూ మధ్యలో అసలు ఇది ఎప్పుడు రిహార్సల్ వేయాలి ఎప్పుడు డ్యాన్స్ చేయాలి కదా నెక్స్ట్ మాసిన కూడా ఒకటి ప్లాన్ చేసుకుంటా మీరు కదా పాసిబిలిటీ ఇటు నైనా ఫైవ్ అవర్సే దానికి డ్యాన్స్ చేయడం కూడా ఫైవ్ అవర్స్ ముందుగా ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం ముందుగా ఎస్విఆర్ మీడియా శోభ గారికి స్పెషల్ విషయస్ చెప్తూ అడ్వాన్స్డ్ అండి ఈ సినిమా డెఫినెట్గా అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జాన్ రాయి ఇష్టం సినిమా కానీ ఫ్యాంటసీ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు ఏ సినిమా చూసేవాళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్యాంటసీకి మన తెలుగు వాళ్ళు కానీ ఇండియన్ సినిమా కానీ ఇండియన్ మూవీలు ఎవరి అంత ఫ్యాంటసీ సినిమా అంటే అంత ఇష్టపడతారు ఆఫ్టర్ ఎ లాంగ్ టైం మనం చూస్తున్న ఫ్యాంటసీ ఫిల్మ్ ఇది ది క్వాలిటీ ఎస్ ఎ ఫ్యాంటసీ అడ్వెంచర్ పులి డెఫినెట్గా ఇది ఎక్స్ట్రాడినరీ విజువల్ వండర్ అవుతుంది బట్ దానికి తోడు దీనికి గ్లామర్ వండర్ కూడా ఉన్నట్టుంది దీనికి శృతిహాసన్ హాసన్ హన్స్కా అండ్ గ్రీన్ శ్రీదేవి గారు డెఫినెట్గా ఇట్ విల్ బీ వన్ ఆఫ్ ది బెస్ట్ ఆల్బమ్స్ ఈ ఇయర్లో ఇది కంగ్రాట్స్ దేవి గారు డెఫినెట్గా అక్టోబర్ ఫస్ట్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని ఒక శోభగారు ఇంకా మంచి సినిమాలు ఇలాంటివి ఎన్నో మంచి సినిమాలు నేర్పించాలని చెప్తూ థ్యాంక్ యూ